సాహితీ మిత్రులారా, కవి అన్నవాడు Kavitvam రాస్తాడు, రచయిత అన్నవాడు కథలో నవలో రాస్తాడు, పత్రికలకు పంపిస్తాడు. కొన్ని అచ్చవుతాయి, కొన్ని కావు. వాళ్ళ ప్రమాణాలు ఏవో ఉంటాయి. వాటిని ప్రశ్నించే హక్కు ఏ రచయితకు ఉండదు. ఇక లాభం లేదనుకొని ఒక పుస్తకంగా తీసుకురావాలని అనుకుంటాడు. చచ్చి చెడి వెయ్యి ప్రతులు వేస్తాడు. కొంతమంది ప్రముఖులను తీసుకువచ్చి పుస్తకావిష్కరణ సభ కూడా భారీగానే జరుపుతారు. వచ్చిన వాళ్ళు ఆహా ఓహో అని పొగుడుతారు. అక్కడికి వచ్చిన వారికంతా ఉచితంగా పుస్తకాలు పంచుతాడు. మిగిలినవి ఇంటికి పట్టుకుపోతాడు. అప్పటికే అటు ఇటు యాభై వేలు దాకా కనీస ఖర్చు అయిపోయి ఉంటుంది. ఉదయం కొన్ని పత్రికల్లో ఆ వార్త మాత్రం వస్తుంది, వచ్చిరాని వానతుంపరల. ఆ పూట గడిచి రేపటికి అది పాత సంగతి అయిపోతుంది. మిగిలిన పుస్తకాలు పేరుకుపోతాయి. పెళ్లి కాని పిల్ల ఇంట్లో ఉన్నట్టే ఉంటాది ఆ పుస్తకాల బరువు. పెళ్లి చేయలేని తండ్రిగా బేలగా కూర్చుంటాడు రచయిత. ఇలా కాలచక్రం కింద సరస్వతీదేవి విలవిలలాడుతూనే ఉంటుంది. అందుకే సాహితీ మిత్రులారా, నేను చదవడాన్ని అగౌరవపరచలేదు, పుస్తక ముద్రణను వ్యతిరేకించలేదు. కానీ రచయిత రచన పది మందిలోకి చేరలేదనే వేదన నన్ను వెంటాడుతూనే ఉంది. అందుకే ManaSahithyam అని యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాను. ఇది నేనొక్కడే ప్రారంభించాను అని చెప్పడం లేదు. ఎన్నో ఛానల్స్ ఉన్నాయి, అందులో మనది కూడా ఒకటి. మీ రచనలను మాకు పంపండి, కొంత తోడ్పాటునందించండి. యూట్యూబ్లో ప్రతి కథ ఆన్లైన్ తెరకెక్కుతుంది. ఎవరికి ఎప్పుడు ఓపిక ఉంటే అప్పుడు ఖచ్చితంగా మన కథ చదువుతారు, వింటారు, చూస్తారు. ఆ కాలం ఒకటి ఖచ్చితంగా వస్తుంది. ఇప్పటికే వచ్చేసింది. ManaSahithyam యూట్యూబ్ ఛానల్ని ప్రోత్సహించండి. మీ సాహిత్యాన్ని రేపటి తరానికి కూడా భద్రపరచండి. చెదలు పట్టదు, చీమలు కొరకవు. పాఠకులు ప్రేక్షకులై చాలా కాలం అయిపోయింది, వారి దగ్గరికి చేరుతుంది. యువగాత్ర కళాకారుల ద్వారా మీ కథలు వినిపిస్తాం, నేటి యువతరానికి అందిస్తాం. రండి, ManaSahithyam యూట్యూబ్ ఛానల్లో చేతులు కలపండి. ఇట్లు ManaSahithyam యూట్యూబ్ ఛానల్.